చేసినోడు ఇంకా నాలుగు ఎకరాలు ఇంకా పెంచి ఎంచుకోవచ్చు.
ఎలాంటి సీడ్ వేసుకుంటే బాగుంటుంది అన్న?
నేలను బట్టి పెంచుకోవాలి మనం, తేజస్ మనకు ఉన్న భూమిని బట్టి ఎంచుకోవాలి.
కొన్ని ఏరియాలో పండట్లేవంటున్నారు కొన్ని వెరైటీలు అవి.
కొన్ని వేరే వేరేట్లు పండవులు. ఇప్పుడు లావులు మా కాడ లావులు కానీ ఆరుమూరు కానీ వాళ్ళ రైతులు దున్నేసుకున్నారు, రోటావేటర్ వేసుకున్నారు లావులు ఆరుమూరు కొన్ని రకాలు.
ఇప్పుడు మార్కెట్లో రేట్ ఉందని వీడియో చూసి ఎంచుకుంటారు, అది ఎంతవరకు కరెక్ట్ అన్నది?
అది తప్పండి, అది రైతు అది రైతు తప్పు. పోయిన సంవత్సరం ఇదే రైతు తండ ఎనభై వేలు ఎకరా, ఇప్పుడు కెంటకు ఎనభై వేలు అని వేసుకోరు. ఈ సంవత్సరం వేసుకుంటే కెంట కూడా కాలే. ఆ రైతు ఇవాళ ఆ రైతును చూసి కొంతమంది వేసినట్టు దున్నుకున్నారు, వాళ్ళ పరిస్థితి దారుణం ఇంకా అది. కానీ రైతు పెంచుకునేటప్పుడు మన భూమిని నేలను బట్టి ఎంచుకోవాలి. అయ్యా ఎనభై వేలు పోయినా లక్ష రూపాయలు పోయినా అది ఏదో మనకు గోదావరి నెల గోదావరి కానీ కొన్ని మట్టిని బట్టి కాస్తాయి, మన నెల గాయవు.
అంటే మనం మార్కెట్లో రేట్ చూపిస్తాం కాబట్టి అవి ఎక్కువ రేట్ ఉందని అవి ఎంచుకుంటారు తెలియకుండా.
తప్పండి. వాళ్ళ రైతు పక్క రైతు నా పోయినసారి వేస్తే పాపం మూడు కెంట కాలే ఆయన దున్నేసుకుంటూ పాపం ఏడ్చుకున్నారు వాళ్ళ రైతు.
ఇప్పుడు మనకు ఖమ్మం జిల్లా కానీ వరంగల్ జిల్లా కానీ కొన్ని ఏరియాలో వేసుకోవద్దని చెప్తున్నారు, అయినా కూడా వేసుకుంటున్నారు రేట్ చూసి.
ఏ వాళ్ళు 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 చేసుకున్న తప్పు ఎవరేమన్నారండి, ఇలాంటి సీడ్ ఎంచుకోండి మీరు, మీకు నష్టం రాదు.
అన్న ఇప్పుడు సెమినస్ వాళ్ళు డబల్ టూ పర్వాలేదు అన్న.
సెమినిస్ వాళ్ళది కూడా పర్వాలేదండి, అది కూడా పర్వాలేదు. కానీ గుబ్బలు తట్టుకునే దమ్ము ఉంది,
వైరస్ గుబ్బ ఇది మెయిన్.
వైరస్ గుబ్బలు తట్టుకునే దమ్ము ఉంది.
అది ఈసారి విల్ట్ వచ్చిందన్న, విల్ట్ మీ దాంట్లో రాలేదు అసలు ఫస్ట్.
వెల్టు రావాలంటే కొన్ని భూములు మనం మార్చుకోవాలి, భూములు
భూములు మార్చుకోవాలి.
భూములు కూడా మార్చుకోవాలి, మన పంటల మార్పిడి కూడా చేసుకోవాలి. ఇప్పుడు నేను పోయిన రెండు సంవత్సరాలు చేసిన ఈ సంవత్సరం పత్తి వేసుకున్నా, ఈ సంవత్సరం మళ్ళీ తోట అది
అంటే ఒకసారి పత్తి ఒకసారి మిరపన్నా.
మిరప వేసుకోవాలి. అలా మనం వేసుకునేటప్పుడు దుక్కులు దున్నేటప్పుడు కూడా కొద్దిగా పొటాషు ఇవన్నీ చల్లుకోవాలి, కొద్దిగా సూపర్ కట్టలు పొటాష్ కూడా భూమిలో మనం చల్లుకోవాలి. మనం వేసే వారం పది రోజుల ముందు చల్లుకొని ఒక్కసారి వాన పడ్డ తర్వాత మళ్ళీ దున్నుకుంటే తోట బాగుంటుంది.
ఓకే అన్న. ఇంకా ఇలా అయితే మనకు ఇప్పుడు నీ నిండు కాసింది ఎనిమిది ఎకరాలు కూడా.
నెంబర్ వన్ అసలు ఎటు మనకు
ఇంత క్రాప్ వస్తే హ్యాపీ అన్న ఫస్ట్ అదే ముప్పై గంటలు ఎటు పోవు.
హ్యాపీ, చాలా హ్యాపీ. నేనైతే చాలా నేనైతే చాలా హ్యాపీ,
ఎందుకంటే ముఖ్యం ఏంటంటే ఫస్ట్ తాలు కాలేదన్న, తాలు మచ్చలు కాల.
అదైతే నేనైతే చాలా హ్యాపీ ఈ సీడ్ ఎంచుకోవడం వల్ల.
ఓకే అన్న, మళ్ళీ కలుద్దాం మనం. సెవెన్ ఎస్ డబల్ టూ కానీ మైకో ఎస్ఎస్ని కానీ ఇవంతా కూడా ఈ సీడ్ అంటే ఒక ఒక ఏరియా బట్టి ఒక విధంగా కాస్తాయి.
ఖచ్చితంగా ఏరియాని బట్టి నేను ఎన్ని మార్చుకున్నా, నేను అసలు డబల్ టూ వన్ మర్చిపోను ఎప్పుడైనా, అది కూడా ఉంది నాకు.
ఓకే అన్న, కలుద్దాం.
ఖచ్చితంగా.
ఇది ఈరోజు రైతు సాగు చేసిన మిరప తోటలో ఈ సీడ్ గురించి మనం ఇంకా పూర్తి స్థాయిలో ఇంకొక ఇంటర్వ్యూలో మీకు తెలియజేస్తాను. ఎందుకంటే పూర్తి వీడియో కూడా రాబోతుంది, ఆ వీడియో అయితే చూడండి. ఎందుకంటే సెమినస్ డబల్ టూ గురించి ఎలా ఉంది మిరప తోట, ఎంతవరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది, దానికి కాయ కలర్ ఎలా ఉంది అనేది కూడా చూపిస్తాను. సో ఈ వీడియోలో మీరు రైతు చెప్పిన సమాచారం విన్నట్లయితే ఎక్కువగా ఒకే తేజ రకంలో రకరకాల కంపెనీతో పేర్లతో అదేవిధంగా రకరకాల పేర్లతో సీడ్ రకాలైతే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎంచుకునే సీడు జాగ్రత్తగా ఒకటికి రెండుసార్లు ఆలోచించి ప్రత్యక్షంగా మీరు చూసిన సీడ్లను ఎంచుకోండి. మీ ప్రాంతం మీ సర్కిల్లో పండిన సీడ్లను ఎంచుకున్నట్లయితే దిగుబడి సాధించే అవకాశం ఉంది. ఎందుకంటే తెలియని విత్తనాలను, లావు రకాలను, మీరు పండించని రకాలను సాగు చేసినట్లయితే నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి రైతు చెప్పిన సమాచారాన్ని అయితే మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది.
ఏ కంపెనీ సీడ్కు మనమైతే వ్యతిరేకత కాదండి. ఎందుకంటే మీరు మీ ప్రాంతంలో పండే వాటిని ప్రత్యక్షంగా చూసి సాగు చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవడం చేసుకోకపోవడం అనేది మీ ఇష్టం అండి. ఏ సీడ్ను తీసుకోమని కానీ తీసుకోవద్దు కానీ అయితే ఎప్పుడు ఎప్పుడు నేను చెప్పలేదు, రైతులు గమనించాలి.